Taste Daily. Taste the Daily.
Akhanda 2 movie December 5న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో యూపీ సీఎం ఆదిత్యనాథ్ ను కలిశారు బాలయ్య అండ్ అఖండ టీం. ఈ సినిమాకు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలను ప్రయాగరాజ్ లో చిత్రీకరించారు. Akhanda 2 super duper hit అవుతుందని విష్ చేశారు సీఎం యోగి.
ఆదిత్యనాథ్ తో అఖండ what a scene గురు. లక్నోలో అఖండ 2 టీం ఇలా తళుక్కుమంది. హీరో బాలయ్య ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో పాటు చిత్ర బృందం కూడా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ను కలిశారు. 2025లో నిర్వహించిన మహాకుంభమేళ సందర్భంగా ప్రయాగ్రాజ్ లోని గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం దగ్గర అఖండ 2 చిత్రంలోని కొన్ని కీలకమైన ఘట్టాలను చిత్రీకరించారు. షూటింగ్ కు పూర్తి సహకారం అందించినందుకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం యోగి ఆదిత్యనాథ్ కు శక్తికి ప్రతీకైన త్రిశూలాన్ని బహుకరించారు బాలకృష్ణ. అలాగే బాలయ్యను, అఖండ టీంను ఆత్మీయంగా స్వాగతించిన సీఎం ఆదిత్యనాథ్ వారిని సగౌరవంగా సన్మానించారు. యోగి ఆదిత్యనాథ్ తో సమావేశం స్నేహపూర్వకంగా జరిగిందని హర్షం వ్యక్తం చేశారు అఖండ టీం. ఇక అఖండ 2 సినిమాను నార్త్ మార్కెట్ ను లక్ష్యంగా చేసుకుని భారీ స్థాయిలో విడుదల చేస్తున్నారు మేకర్స్. ఈ పాన్ ఇండియా ప్రయత్నంలో భాగంగానే అత్యంత పవిత్రమైన దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న మహాకుంభమేళా వేదికగా కీలక సన్నివేశాలను చిత్రీకరించారు దర్శకుడు బోయపాటి. త్రివేణి సంగమం వద్ద జరిగిన ఈ చిత్రీకరణ సినిమాపై ఉత్తరాది ప్రేక్షకులు దృష్టి పడేలా చేసింది.